Hi everyone, welcome to S V S Properties. ఈరోజు మీ ముందుకి నాగారం మున్సిపాలిటీ Ramplli లో సెమీ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి తీసుకురావడం జరిగిందండి. ఈ house Semplex house, north east corner house అండి. ఇది సెమీ కమర్షియల్ హౌస్ సేల్కి ఉంది. త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో బ్రాండ్ న్యూ హౌస్ సేల్కి తీసుకురావడం జరిగిందండి. మీలో ఎవరైనా సెమీ కమర్షియల్ ప్రాపర్టీ కొనాలని చూస్తున్నట్లయితే ఈ హౌస్ని, ఈ ప్రాపర్టీని తప్పకుండా చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉంటుందండి. Six months old semi commercial property అయితే సేల్కి తీసుకురావడం జరిగిందండి. మూడు వందల గజాల్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లోపల గార్డెన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. East side thirty feet road ఉంటుందండి. నార్త్ ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. plot size వచ్చేసి మనకి fifty four into fifty size ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కన్స్ట్రక్షన్ అది. ఇది ఈ హౌస్ వచ్చేసి Ready to move అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ కాబట్టి ఫుల్ వెంటి వెంటిలేషన్ ఉంటుందండి. ఇప్పుడు మనం హాల్ చూస్తున్నాం. Pooja room, open kitchen, full fall సీలింగ్తో, wood వర్క్తో చాలా నీట్గా అందంగా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి two B H K house with attach washrooms ఉంటాయండి. Car Parking ఉంటుంది. బోరు, మంజీరా వాటర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. Ground floor north side two commercial shutters ఉంటాయండి. టూ బిహెచ్కే ప్రాపర్టీ ఇది. వుడ్ వర్క్ ఉంటుంది. ఫాల్ సీలింగ్ నీట్గా అందంగా ప్రొవైడ్ చేయడం జరిగిందండి ఈ హౌస్. ఈ house north side, east side two main gates provide చేయడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకి వన్ క్రోడ్ ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారండి. కోటి ఎనభై లక్షలు. లైట్గా నెగోషియబుల్గా ఉంటుందండి ప్రైస్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ప్రాపర్టీ డీటెయిల్స్ వివరాలు తెలుసుకోవడానికి ఉంటుందండి. Ramplli సరౌండింగ్ ఏరియాలో ఇండిపెండెంట్ హౌస్ కొనాలని చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. ఈ హౌస్కి దగ్గరలో market, vegetable markets, schools, super markets, shopping malls walkable డిస్టెన్స్లో ఉంటాయండి.
North side commercial shutters అండి. గార్డెన్ కూడా provide చేయడం జరిగింది. Full fall ceiling, ventilation ఫుల్గా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి. Thank you.